పార్లమెంట్లో వినూత్న చట్టం చట్టం రాబోతోంది. అదే ఏదైతే వక్ఫ్ బోర్డు సవరణ చట్టం. ఈ సవరణ చట్టం వల్ల ఎలాంటి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి, అసలు దీనివల్ల ముస్లిం మైనారిటీలో ఎలాంటి స్పందన వస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మనం చూసాం రాబో రెండు రోజుల్లో వక్ఫ్ వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి కూడా కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుడుతోంది. ఎలా ఉండబోతున్నాయి పరిణామాలు?
అసలు వక్ఫ్ బోర్డ్ అనేటువంటి వ్యవస్థనే మెల్లమెల్లగా రెండు మూడు సార్లు మార్చడంలో యాంటీ కాన్స్టిట్యూషనల్ తయారైంది. ఎవరికి ప్రత్యేకమైన హక్కులు లేకుండా తీసేయడం కోసం చేసే ప్రయత్నంగా జరిగింది. సో ఆ దృష్ట్యా వక్ఫ్ బోర్డు సమ సవరణ సమంజసం తప్పకుండా జరగాలి. అది రాజ్యాంగంలో కల్పించినటువంటి ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాన్ని తొలగించాలి. సో ఇది జరగాల్సినటువంటి విషయమే. అది లేకుండా కేవలం కేవలం మేము ఇక్కడ ఇదివరకు రాజ్యం వేయాలని కాబట్టి ముస్లిం వ్యవస్థ ఉంది కాబట్టి మాకు అన్నింటినీ క్లెయిమ్ చేసే అవకాశం ఉంది. మొన్న విన్నాం మనం, వైస్రాయ్ హోటల్ కూడా వక్ఫ్ బోర్డు వాళ్ళు క్లెయిమ్ చేశారట, ఇది మాదని. దాని మీద కూడా కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది, కోర్టులో తీర్పు ఇవ్వాల్సి వచ్చింది. సో ఇవన్నీ జరగాల్సిన విషయాలను కూడా మతోన్మాద వ్యవహారాలతో చేస్తున్నటువంటి వ్యవహారం కాబట్టి దీన్ని సరైన పద్ధతి మార్చడం కోసం సవరణ జరగాల్సిందే. ప్రధానమంత్రి మంచి నిర్ణయం తీసుకున్నారు. సో ఆ ఆ నిర్ణయానికి మొత్తం పార్లమెంట్ అంతా కూడా ముక్త కంఠంతో అన్ని పార్టీల వాళ్ళు దానికి వత్త చెప్ చెప్ ఓటు ఓటుకు వేసి చెప్పాలి. సో ఇది జరగాల్సిన విషయం. ఈ విషయం ప్రజలందరి మధ్యకు వెళ్ళాలి కాబట్టి మీరు చేస్తున్న కృషికి చాలా ధన్యవాదాలు. తప్పనిసరిగా ఈ ప్రచారం ఎక్కువ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
కానీ ముస్లిం కమ్యూనిటీ ప్రయోజనాలకు భంగం కలిగితే కనుక ఒప్పుకునేది లేదనేది ముస్లిం పెద్దల వాదన.
ముస్లిం కమ్యూనిటీకి జరిగే ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఏం జరగదు. కావాలని ఇవన్నీ క్రియేట్ చేస్తున్నటువంటి విషయాలు ఆల్రెడీ వాళ్ళు అనుభవిస్తున్న ఆస్తులు వాళ్ళు అనుభవిస్తున్నారు. అయితే దాన్ని ఏ దేన్నైనా క్లెయిమ్ చేయొచ్చు అనే పద్ధతిలో చేసినటువంటి వ్యవస్థని మార్చాల్సిందే. అది అట్లా ఏది పడితే అది క్లెయిమ్ చేయడానికి వీల్లేదు. నిన్న ఎవరో తాజ్మహల్ వక్ఫ్ బోర్డులోకి రావాలి, ఇంకోటి వక్ఫ్ బోర్డులోకి రావాలి, ఎర్రకోట వక్ఫ్ బోర్డుకి రావాలి మొదలు పెడితే అట్లా చాలా గందరగోళాలు జరుగుతాయి. అట్లా ఆ విధంగా ఎదుర్కొన్న పాలకులందరూ కూడా ఇది మా మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలని అడిగితే రేపు వనపర్తి గద్వాల్లో కూడా సంస్థానాల్లో ఉండేటువంటి రాజ్యాలు కూడా అట్లా కొట్లాడడం ప్రారంభం చేస్తాయి. ఇది హిందువుల విఘటన పట్టుకు వస్తుంది. కాబట్టి ఇవన్నీ హిందువులు ఆ దేశంలో భారతీయులందరినీ విఘటన చేయకుండా ఉండే కోసం ఈ ప్రయత్నం తప్పకుండా వ్యతిరేకించాలి. ఇది కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకంగా ఉంది కాబట్టి దీన్ని సవరణ చేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయంలో ప్రభుత్వం అటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని తప్పకుండా మేము ప్రశంసిస్తాం.
మీరు ఏమైనా ప్రజా చైతన్య కార్యక్రమాలు చేస్తారా విహెచ్ తరఫు నుంచి ఈ విషయంలో?
సో ఈ విధంగా మాకు ఎట్లాగూ కొన్ని వేల సత్సంగాలు జరుగుతుంటాయి మన కార్యక్రమం దేశం అంతా మన రాష్ట్రంలో. సో ఆ సత్సంగాల్లో పిల్లలకు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, చిన్న చిన్న టీనేజ్ గర్ల్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా రకరకాల పద్ధతుల్లో మన సత్సంగాలు జరుగుతుంటాయి. అన్నింటిలో వీటిపైన చర్చ జరుగుతుంది, ఈ సమాజం మధ్యలోకి వెళుతుంది. సో ఆ విధంగా ప్రయత్నం జరుగుతుంది.
Thank you thank you sir. అది పరిస్థితి. ఎవరి ప్రయోజనాలకు ఎలాంటి భంగం ఉండదు. ఈ విషయాన్ని కొందరు ముస్లిం మత పెద్దలు కావాలని దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు. అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే రకంగా ఈ వక్ఫ్ బోర్డు చట్టంలో మార్పులు ఉంటాయి. అందుకోసం ప్రధానమంత్రి ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు అనే అంశాన్ని వీహెచ్పి తెలంగాణ అధ్యక్షుడు ఇటు నరసింహమూర్తి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం ప్రయోజనాలకి ఈ చట్ట సవరణ వల్ల భంగం కలగదు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.